యెహోవా మందిరపు తలుపులను తెరచి ఆ మందిరమును బాగు చేసెను. చాలు నాయనా. హిజ్కియా వయసు 22 సంవత్సరాలండి. తను రాజుగా ఏం చేయాలి? మన రాజ్యం పొడవు ఎంత, వెడల్పు ఎంత అడగాలి. మనకి రాజ్యంలో ఏ ఏ శాఖలు ఉన్నాయి, ఇన్కమింగ్ ఎంత, అవుట్ గోయింగ్ ఎంత, బంగారం ఎంత ఉంది, వజ్రాలు ఎంత ఉన్నాయి, ఏమీ అడగలేదంట. తను రాజు అవుతుండగానే మందిరాన్ని బాగు చేశాడంట. స్తోత్రం చెప్తారు ఒకసారి అందరూ. నేను చాలా కాలం అనుకున్నా, ఈస్టర్కి, క్రిస్మస్కి, జనవరికి, సభలకి మందిరాలు బాగు చేస్తాంగా, టైల్స్ వేస్తాం, ఫ్యాన్లు బాగు చేస్తాం, లైట్లు బాగు చేస్తాం, లేదా సున్నాలు కొట్టిస్తాం, వాల్కేర్లు పెడతాం, లేదా రంగు కాగితాలు అతికిస్తాం, ఏదో ఒకటి బాగు చేస్తాం. చాలా కాలం అనుకున్నాను, 22 ఏళ్ల ఈడు కలిగిన హిజ్కియా మందిరము బాగు చేశాడంటే ఇదే అనుకున్నా. ఈ మందిరం ఎందుకు తెలుసా? మనం అందరం వచ్చి కూర్చోటానికి ఈ మందిరం. ఒక ఇంట్లో పెట్టామనుకో, ఆ పక్కింటి ఆమె బలుక్కోపోతే ఆమె రాదా, చర్చి ఇంటికి రాదు. ఇక ఇంటి పేరట ఇప్పుడు కులాలు ఎక్కువైపోయినాయి కదా, కుల సంఘాలు ఎక్కువైపోయినాయి. కొన్నాళ్ళకి కుల సంఘాలు కదా, ఇంటి పేరట సంఘాలు వస్తాయి. ఏ ఇంటి పేరట కూడా ఆ ఇంటికి పోతాడు ఇక అంతే. మీ ఇష్టం, ఇప్పుడే బలగాలు పెంచుకోండి, ఒక ఇంటి పేరట ఎక్కువ చేసుకోండి, సంఘాలు కుటుంబాలు నింపబడతాయి. దేవునికి స్తోత్రం. ఈ మందిరం దేనికంటే మనమందరం వచ్చి ఏ విధమైన అభ్యంతరం లేకుండా రోజు ప్రతి రాత్రి పగలు ప్రార్థన చేసుకోవడానికి ఈ మందిరం, మనందరం పోగవటానికి. మరి ఎంతకి దేవుడుండే మందిరం ఏంటి? ఆయన బాగు చేసిన మందిరం ఏంటి? ఏ మందిరంలో?